శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ లాంటిదన్నమాట ఈ నెంబర్ అనే ఈ వర్డ్ అనేది. ఈ యొక్క పదాన్ని కనుక మీరు ఐదు నిమిషాలు చెప్పుకున్నట్లయితే కనుక ఐదు కోట్ల ధనం అనేది మీ చేతికి వచ్చి చేరుతుందన్నమాట. అంతటి శక్తివంతమైన ఈ యొక్క స్విచ్ బోర్డు గురించి మరిన్ని విషయాలను వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ఎన్నిసార్లు చాట్ చేయవలసి ఉంటుంది, ఏ సమయంలో చాట్ చేయవలసి ఉంటుంది అనేటువంటి విషయాలు అనేది పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క మంత్రాలు చెప్పుకుంటూ ఉన్నాం కదా, అలాగే ఈరోజు మనం చెప్పుకోబోతున్నటువంటి ఈ పదం అనేది ఒక పవర్ఫుల్ ఇటాలియన్ స్విచ్ వర్డ్ అనమాట. మనకి నితికా ఏంజల్ అనేటువంటి ఈ దేవదూత ఎలాగో ఇప్పుడు మనం చెప్పుకునే ఈ స్విచ్ వర్డ్ అనేది కూడా అలాగే అనమాట. ఈ యొక్క పదాన్ని కనుక మనం ట్వంటీ ఎయిట్ టైమ్స్ చాట్ చేసాము అంటే కనుక ఖచ్చితంగా మనం కోరినంత డబ్బు అనేది మన చేతికి వచ్చి చేరుతుంది. ఇందులో ఎలాంటి సందేహము లేదు. అయితే మనం దీనికి చేయవలసిందల్లా ఒక పది నిమిషాల పాటు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. అంటే మనం ఏదో ఊరికే ఆ మాటని నోటితో అనుకుంటే సరిపోతుంది అని కాకుండా ఒక ఐదు నిమిషాల పాటు ముందుగా మన మైండ్ని అటెన్షన్ చేయాలి. అంటే వేరే ఎక్కడెక్కడో ఆలోచనలు, మనం ఇక్కడ కూర్చొని అక్కడ పొయ్యి మీద మాడిపోతుందా, లేకపోతే ఇంకో చోట ఏదో జరుగుతుంది, ఇలా మన మైండ్ అనేది డైవర్ట్ కాకుండా మన యొక్క పొజిషన్లో, అంటే ఒక యోగా ఆసనంలో కూర్చున్నప్పుడు ఎలా అయితే కూర్చుంటామో అలా కూర్చుకొని కూర్చుని మనం ఈ యొక్క స్విచ్ బోర్డ్ని చాట్ చేయవలసి ఉంటుంది. మీరు ఈ యొక్క పదాన్ని ఉదయం పూట అయితే ఐదు గంటలకి అట్లా చాట్ చేయవచ్చు. సాయంత్రం పూట అయినా కూడా సిక్స్ దాటిన తర్వాత లేదా టెన్కి పడుకోబోయే ముందుగా ఎప్పుడైనా చాట్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ లేవన్నమాట. ఎవరైనా సరే మనం నాన్ వెజ్ అనేది తిని ఉన్నా కానీ ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చాట్ చేసుకోవచ్చు అన్నమాట. దీనిని మనం ఎంత నమ్మకముతో చేస్తామో మన మైండ్, మన జ్ఞానేంద్రియాలు అంటే మన యొక్క మన మన ఒంట్లోనున్నటువంటి సర్వము మన అధిష్టానంలో ఉండేటట్టుగా ఏదో పని చేస్తూ ఎక్కడికో వెళుతూ ఒక వాహనం మీద వెళుతూ అట్లా కాకుండా ఒక అటెన్షన్లో కూర్చొని మనం ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చాట్ చేయవలసి ఉంటుంది. అప్పుడే మన కోరికలు అనేవి తొందరగా ఆ యొక్క కోరికని తీర్చడానికి సహకరిస్తాయన్నమాట. నితికా ఏంజల్స్, ఈ దేవదూతలు మనం అడిగిన వెంటనే మన కోరికలు అనేది తీరుస్తారు. మనం చెప్పుకునే స్విచ్ వర్డ్స్ అనేటువంటివి, మనం రాసే ఏంజల్ నెంబర్స్ అనేటువంటివి ఈ నితికా దేవతల దో దేవదూతల ద్వారానే తొందరగా మనకి సిద్ధింపజేస్తాయన్నమాట. కాబట్టి ముందుగా ఐదు నిమిషాల పాటు యోగాసనంలో కూర్చొని మన మైండ్ని ప్లెజెంట్గా ఉంచుకొని పీస్ ఆఫ్ మైండ్తో వేరే ఆలోచనలు అనేటువంటివి లేకుండా ఒక ఐదు నిమిషాల పాటు సమయాన్ని కేటాయించి మీరు ఇరవై ఎనిమిది సార్లు చాట్ చేయండి. లేదు మేము ఇంకా చెప్పగలము అనుకున్న వాళ్ళు ఐదు నిమిషాలు సమయం అనేది పెట్టుకొని ఎన్నిసార్లు చాట్ చేయగలిగితే అన్నిసార్లు చాట్ చేయండి. ఖచ్చితంగా ఐదు నిమిషాలలో ఐదు కోట్ల ధనం అనేది వస్తుంది. ఇక్కడ ఐదు నిమిషాల్లో ఎలా వస్తుంది అంటే కనుక మీరు ముందుగా చేస్తున్న ఐదు నిమిషాల ప్రక్రియ అదే అన్నమాట. అంటే మన మైండ్ని ప్లెజెంట్గా ఉంచుకొని మన మైండ్లో బ్లాకేజెస్ అనేది ఏమీ లేకుండా, మన ఒంట్లో కూడా బ్లాకేజెస్ అనేది లేకుండా మనం అడగగలిగినటువంటి కోరిక అనేది ఆ విశ్వానికి తొందరగా చేరేలాగా మనం మనస్ఫూర్తిగా మైండ్ తోటి అడిగినట్లయితే కనుక తొందరగా ఆ విశ్వం అనేది మనకి ఆ కోరికని తీరుస్తుంది. కాబట్టి మనకున్న బ్లాకేజెస్ అన్నీ తొలగిపోయి మనకున్న అడ్డంకులు, మనపై ఉన్నటువంటి చెడు ఎఫెక్ట్ అనేది ఏది ఉన్నా కూడా బ్లాకేజెస్ మొత్తం తొలగిపోవటం కోసమే మనం ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చాట్ చేస్తూ ఉన్నాము. అప్పుడు మనకి రావాల్సినటువంటి ధనము, మనకి ఎవరైనా ఇవ్వవలసినది, ఎవరి దగ్గర నుంచి అయినా మనకి అప్పుగా రావాల్సినటువంటి ధనమైనా సరే తొందరగా మనకి రావటానికి ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ముందుగా ఈ విధమైన ప్రక్రియతో మొదలుపెట్టి స్విచ్ వర్డ్ని చార్ట్ చేయండి. ఆ స్విచ్ వర్డ్ అనేది ఇంగ్లీష్లో ఉంటుందండి, స్క్రీన్ పైన ఇచ్చాను, తెలుగులో కూడా ఇవ్వటం అనేది జరిగింది, మీరు గమనించి చూడండి. మొహాయ టస్సో, మొహాయ టస్సో, మొహాయ టస్సో. తెలుగులో ఇంగ్లీష్లో రెండు విధాలుగా ఇవ్వటం అనేది జరిగిందండి. ఒకవేళ చదవటానికైనా మాకు ఇబ్బందిగా ఉంటుంది, పలకటం లేదు అనుకున్న వాళ్ళు ఒక పేపర్ పెట్టుకొని ఒక బుక్లో నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ రాయటానికి ప్రయత్నం చేయండి. మీరు రాయటం పూర్తి అయిపోయే లోపుగా ఖచ్చితంగా మీకు కావలసినంత ధనం అనేది మీ వద్దకు వచ్చి చేరుతుందనమాట. ఎవరైతే పూర్తి విశ్వాసముతో ఆ విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేస్తారో వారికి వెంటనే ఆ కోరికలు అనేవి తీరతాయన్నమాట. మీరు విశ్వంతో మమేకమైపోయి మీ కోరికలను చెప్పుకున్న తర్వాత మీకు కావలసినంత ధనాన్ని ఇచ్చినందుకు గాను ఆ విశ్వానికి కృతజ్ఞతలు అనేది తెలియచేయాలి. అంటే thank you universe, thank you universe, thank you universe. ఈ విధంగా మీరు విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేస్తూ ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చార్ట్ చేయండి. అప్పుడు మీకు కావలసినటువంటి ధనమైన, మీకు కావలసిన కోరికలైనా కూడా తొందరగా తీరుతాయి అన్నమాట. Thanks for watching this video.